మంచు ఫ్యామిలీలో గొడవలు ఇప్పట్లో కొలిక్కొచ్చేలా కనిపించడం లేదు. గత 2 రోజుల నుంచి మీడియా, సోషల్ మీడియాలో దీని గురించే చర్చ జరుగుతోంది. రోజు రోజుకి విభేదాలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ఆస్తుల విషయంలో ఏర్పడ్డ విభేదాలతోనే గొడవలు మొదలైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద మోహన్ బాబు, మనోజ్ తరపున మోహరించిన అనుచరులు, బౌన్సర్ల వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. కుటుంబ విభేదాలను మోహన్ బాబు మాదాపూర్లోని తెలిసిన వ్యక్తి వద్ద పరిష్కరించుకున్నారని ప్రచారం కూడా జరిగింది. అలాగే మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి కూడా జల్పల్లిలోని ఇంటికి వచ్చి కుటుంబ సభ్యులతో మాట్లాడి వెళ్లారు. అయితే ఇప్పటి వరకు కూడా మంచు కుటుంబ సభ్యులు ఎవరు నేరుగా తమ వాదనను తెలియజేయలేదు. కానీ ఒక్కసారిగా తన కొడుకు కోడలి నుంచి ప్రాణహాని ఉందంటూ మోహన్ బాబు రాచకొండ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. అలాగే తన తండ్రి అనుచరుల నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ మంచు మనోజ్ పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఈ వివాదం మరింత ముదిరినట్టు స్పష్టమైంది. మోహన్ బాబు ఇచ్చిన కంప్లైంట్లో తన చిన్న కొడుకు మనోజ్, కోడలు మౌనిక అనుచరులతో వచ్చి ఇబ్బందులు గురిచేస్తున్నారని వెల్లడించారు. తన 7 నెలల కూతురిని వదిలేసి మనోజ్ అతని భార్య బయటకు వెళ్లిపోతారని, ఆ పాపకు ఇంట్లో పనిచేసే మహిళనే సంరక్షకురాలిగా ఉంచుతున్నారని వెల్లడించారు. ఆదివారం ఉదయం 10 గంటల సమయంలో మనోజ్ 30 మంది అనుచరులు దౌర్జన్యంగా ఇంట్లోకి చొరబడ్డారని, ఇంట్లో ఉన్నవారిని బెదిరించి ఇల్లు ఖాళీ చేయాలంటూ భయపెట్టారని పేర్కొన్నారు. తన ఆస్తులను కాజేసేందుకు మనోజ్ కుట్ర చేస్తున్నారని, తనకు ప్రాణహాని ఉందని, తనకు తన ఆస్తులకు రక్షణ కల్పించాలని కోరారు. దీంతో మనోజ్ కూడా మోహన్ బాబుపై రివర్స్ కంప్లైంట్ ఫైల్ చేశారు. ఈ నెల 8వ తేదీన ఉదయం సమయంలో గుర్తు తెలియని 10 మంది వ్యక్తులు తన ఇంట్లోకి ప్రవేశించి అరుపులు కేకలు వేశారని, అడ్డుకోబోయిన తనపై దాడి చేసి పరారయ్యారంటూ మనోజ్ సోమవారం పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనకు తన కుటుంబానికి ప్రాణహాని ఉందని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. కానీ మనోజ్ మాత్రం తన కంప్లైంట్లో ఎవరి పేర్లు తీసుకొని రాయలేదు. అయితే దీనిపై అనేక వార్తలు వినిపిస్తున్నాయి. మోహన్ బాబు యూనివర్సిటీలో చేస్తున్న అక్రమాలపై ప్రశ్నించినందుకే తనను వేధిస్తున్నారని, ఆస్తుల కోసం తాను వెంపర్లాడడం లేదని మనోజ్ అంటున్నారు. కానీ అసలు ఈ గొడవలకు కారణం ఏమిటో మాత్రం ఎవరూ స్పష్టత ఇవ్వడం లేదు. అలాగే భూమా మౌనిక పేరును కూడా కంప్లైంట్లో ఇవ్వడంతో కుటుంబ వివాదాలు చాలా తీవ్రంగా ఉన్నాయని సమాచారం. ఆ ఇంటిని మనోజ్ లాగేసుకుంటే చట్టపరంగా మనోజ్ది అయిపోదు కదా, అయినా కుమారుడితో ఇంత ఈగోకు వెళ్లాల్సిన అవసరం ఏముంది? బయటకు చెప్తున్న దానికన్నా పెద్ద ఇష్యూ ఏదో ఇద్దరి మధ్య జరిగిందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అలాగే మోహన్ బాబు అంటే ఓ లెజెండరీ యాక్టర్గా అందరికీ తెలుసు. ఇప్పుడు జరుగుతున్న ఈ వివాదాలు చూస్తుంటే ఆయన ఏళ్ల పాటు తెచ్చుకున్న గౌరవ మర్యాదలు పాతాళానికి పడిపోతాయని కొందరు, ఆయన కుటుంబ గొడవలను వీలైనంత త్వరగా సెటిల్ చేసుకొని కలిసిపోతే బాగుంటుందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.